Hi friends, welcome to V R A cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి karapusa ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ karapusaని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పండుగలు ఉన్నప్పుడు లేదా ఈవినింగ్ టైం స్నాక్స్లా చాలా బాగుంటాయి. వీటిని ఎలా చేయాలో చూద్దాం. అంతకన్నా ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా రెండు కప్పుల దాకా శనగపిండి వేసుకోవాలి. శనగపిండిని జల్లెడ పట్టుకొని పక్కకు తీసి పెట్టుకున్నాను. అదే రెండు కప్పుల దాకా శనగపిండి వేసుకుంటున్నాను. ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ దాకా బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. బియ్యం పిండి, పసుపు, శనగపిండి అంతా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ దాకా కారం కూడా వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వాముని కొంచెం పొడి చేసుకొని వేసుకోవాలి. వాము అలాగే డైరెక్ట్గా వేసుకుంటే చిన్న చిన్న రంధ్రాల్లో దిగదు కాబట్టి పొడి చేసుకొని వామును వేసుకోవాలి. పిండికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకోవటం వల్ల కారపూసలు చాలా టేస్టీగా వస్తాయి. ఒకసారి మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒకవేళ నెయ్యి లేకపోతే కొంచెం ఆయిల్ని వేడి చేసి ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి వాటర్ని వేడి చేసుకొని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇందులోకి వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. పిండి మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. పిండిని నేను ఇక్కడ చూపించిన విధంగా కలుపుకోవాలి. ఈ పిండిని నానబెట్టాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడు కలుపుకొని చేసుకోవచ్చు. ఇక్కడ చూపించిన విధంగా పిండిని కలుపుకొని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ చుట్టాల పావు తీసుకోవాలి. ఇలా చుట్టాల పావు తీసుకున్న తర్వాత ఇందులోకి చిన్న రంధ్రాలు ఉండే ఒక బిల్లని వేసుకోవాలి. ఇలా బిల్ల వేసుకున్న తర్వాత ఈ చుట్టాల పావుకి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకోవటం వలన పిండి పెట్టి ఒత్తుకునేటప్పుడు ఈజీగా వస్తాయి కారపూసలు అనేటివి. అందుకే ఆయిల్ అప్లై చేసుకొని సరిపడినంత పిండి పెట్టుకోవాలి. పైన క్యాప్ని ఫిక్స్ చేసుకోవాలి. ఫిక్స్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పిండిని అందులోకి రౌండ్ షేప్లో ఒత్తుకోవాలి. ఇలా ఆయిల్లో ఒత్తుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఒత్తుకోవాలి, లేకపోతే ఒక ప్లేట్ మీద అయినా ఒత్తుకొని వేసుకోవచ్చు. ఇక్కడ నేను డైరెక్ట్ ఆయిల్లోనే ఒత్తుకుంటున్నాను. ఇలా ఒత్తుకున్న తర్వాత పైన బుడగలు వస్తున్నాయి చూడండి. ఆ బుడగలన్నీ తక్కువ అయ్యేదాకా రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో వచ్చే బబుల్స్ అన్నీ తక్కువ అయ్యేదాకా రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదే ప్రాసెస్లో మొత్తం పిండి మొత్తాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కారపూసలన్నీ చేసుకున్న తర్వాత బయటనే పెడితే అవి మెత్తబడిపోతాయి కాబట్టి ఒక డబ్బాలోకి వేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవాలి.
ఇంతేనండి, అప్పటికప్పుడు పిండి కలుపుకొని చాలా సింపుల్గా ఈ కారపూసలు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఈ కారపూసలను ట్రై చేయండి. ఈ కారపూసలు క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. నా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.